ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. Topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న హౌస్ టూ స్టేర్ బిల్డింగ్ అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది. మూడున్నర నాలుగు సంవత్సరాలు అయితే అవ్వస్తుంది. ఇది వచ్చి బీ ఫార్మ్ హౌస్ అండి. లొకేషన్ వచ్చి విజయవాడలో సితారా సెంటర్ ఉంది కదండి, అక్కడే కొండపైన హౌస్ అనమాట. అంటే మరీ కొండపైన కాదు, జస్ట్ ఒక అరవై మెట్లు అయితే ఉంటాయి, అరవై మెట్లు పైనే అనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనకి హౌస్ అవైలబుల్ ఉంది. కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన హౌస్లో మొత్తం నాలుగు పోర్షన్లు ఉన్నాయండి. నాలుగు పోర్షన్లు కూడా రెంట్లకి అయితే ఇచ్చారు. ఒక్కో పోర్షన్కి ఐదు వేలు చొప్పున రెంట్ అయితే వస్తున్నాయండి. నాలుగు పోర్షన్ల మీద ఇరవై వేలు రెంట్లు అయితే ఈ బిల్డింగ్కి వస్తున్నాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి అవైలబుల్ ఉంది. ఇది ఓవరాల్గా నూట ఇరవై గజాల్లో ఈ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇక ప్రైస్ వచ్చేసరికి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. తగ్గించే అవకాశం అయితే ఉందండి. Price negotiable. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. ఇందాక మీరు చూసింది అయితే కింద రెండు పోర్షన్లు, ఇప్పుడు వచ్చేసి పైన రెండు పోర్షన్లు అండి. చుట్టూతా కూడా మనకి ప్లేస్ అనేది కూడా ఇచ్చారు పైన. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఇది పైన ఉన్న ఫస్ట్ పోర్షను, ఆ పక్కనది సెకండ్ పోర్షన్. కింద రెండు పోర్షన్లు కూడాను ఈ విధంగానే ఉంటాయి, పైనలానే సేమ్. రెండు గదులు వెనకాతలది వాష్రూమ్ కింద ఇది ఇచ్చారండి. ఫస్ట్ ఇది కిచెన్ కింద వాడుతున్నారు, రెండోది ఏంటంటే బెడ్రూమ్ కింద హాల్ కింద వాడుకుంటున్నారు. ఇక వెనకాతలది వచ్చేసరికి ఇది వాష్రూమ్ అండి, వాష్రూమ్ కింద అయితే ఇచ్చారు. సేమ్ నాలుగు పోర్షన్లు కూడా ఇదే విధంగా అయితే ఉంటున్నాయి. చాలామంది అడుగుతున్నారండి బీఫార్మ్కి లోన్ అవైలబుల్ ఉంటుంది, లోన్ అవైలబుల్ లేదండి. అది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయితే కనుక ఖచ్చితంగా లోన్ అవైలబుల్ ఉంటుంది. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఏడు పంతొమ్మిది వందల తొంభై మూడు ఆ టైంలో ఉన్న బీఫార్మ్ పట్టాలను అయితే రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అవకాశం కల్పిస్తారని చెప్పనని చెప్తున్నారండి. మరి ఎంతవరకు అది అవుతుందో అవదనేది తెలియదు. చాలామంది అయితే ఇటున్న వాళ్ళు పరిసర ప్రాంతంలో ఉన్న బీఫారంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలామంది చెప్తున్నారు బీఫారం కూడా రిజిస్ట్రేషన్ అయితే చేయిస్తారని చెప్పని. అప్పుడైతే కనుక ఇంకా వాల్యూ పెరుగుద్దండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉందండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.